జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని మాజీ మంత్రి స్వర్గీయ జువ్వాడి రత్నాకర్ రావు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంత అభివృద్ధికి మాజీ మంత్రి స్వర్గీయ జువ్వాడి రత్నాకర్ రావు ఎనలేని కృషి చేశారని IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో ఏర్పాటు చేసిన మాజీ మంత్రి స్వర్గీయ జువ్వాడి రత్నాకర్ రావు కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యేలు మరియు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు స్థానిక నాయకులతో కలిసి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రాంతాలకు అతీతంగా ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందుండి మాట్లాడిన వ్యక్తి జువ్వాడి రత్నాకర్ రావు అని, ఆయన ఈ ప్రాంతానికి చేసిన సేవలు మరవలేనివని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి విశేష కృషి చేశారని, సీనియర్ నాయకుడిగా ఆయన చూపిన మార్గంలో నడుస్తామని తెలిపారు. జువ్వాడి రత్నాకర్ ఆధ్వర్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎంతో అభివృద్ధి చెందిందని, ఆయన లేని లోటు తీర్చలేదని చెప్పారు. ఈ సందర్భంగా రత్నాకర్ రావుకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నట్లు తెలిపారు.
వెడల్పు జరగండి కొంచెం, అందరూ రావాలంటే. సార్ కొంచెం ముందుకు శ్రీధర్ బాబు సార్, సార్ సార్ సార్
sir కొంచెం ముందు రండి సార్. అరే ఎక్కకండి, ఎక్క. Sorry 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 sorry.
మరి ఇప్పుడు గౌరవ శాసన మండలి సభ్యులు మా సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు ఈ ప్రాంతాలకన్నిటికీ కూడా ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్యకైనా పరిష్కారం కావాలన్నా రైతులు ఒక పక్షాన, కార్మికులు ఒక పక్షాన, ఇంకో పక్షాన కాంగ్రెస్ పార్టీని మరి బలోపేతం చేయడానికి ఆర్నిశలు కృషి చేసిన వ్యక్తి పెద్దలు రత్నాకర్ రావు గారు.
ఫోన్ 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 ముంగట ఫోన్ ఇవ్వలే.
ఈరోజు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి వారి సహకారం, పెద్దలు జీవన్ రెడ్డి గారి సహకారం, ఇంకా అనేక మంది పెద్దలు వారందరి సహకారంతో మరి ప్రత్యేకంగా పెద్దలు రత్నాకర్ రావు గారి చొరవతో.
ఫోన్.
ఈరోజు కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. సో పార్టీని బలోపేతం చేసుకుంటూ నిర్మాణం చేయడం జరిగింది. సో పార్టీని బలోపేతం చేసుకుంటూ అదేవిధంగా ప్రభుత్వం ఉన్నప్పుడు వారి డిపార్ట్మెంట్లో అనేక సంస్కరణలు తీసుకొస్తూ ఈరోజు ఒక కొత్త శకానికి నాంది పలికిన వ్యక్తి ఆనాడున్న మరి గౌరవ ప్రధానమంత్రి.
ఈ మొక్కలు కిందికి ఫోను.
ఈరోజు విగ్రహ ఆవిష్కరణ చేస్తూ ఉన్నాం. వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా ప్రభుత్వ పక్షాన కూడా వారికి నివాళులు పలుకుతూ, వారు చూపెట్టిన బాట, వాడు నడిచిన బాటలు పేదవాళ్లకు అందుబాటులో ఉండాలి, సామాన్య ప్రజానికానికి అందుబాటులో ఉండాలి, రైతుకు అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కారం పూర్తి స్థాయిలో అయ్యే వరకు ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకోవాలని వారి ఆలోచనను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము కానీ మా యువమిత్రులందరూ కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం.